Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ హబ్ శ్యామలని. ఇవాళ రెసిపీ వచ్చేసి chaddi annam. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీగా కూడా. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే నేను ఈ రైస్ వచ్చేసి నేను నైటే ఉడకపెట్టేసుకున్నాను. మీరు నైట్దో అయినా పర్లేదు, ఆఫ్టర్నూన్ అయినా పర్వాలేదు, కొంచెం గట్టిగా ఉండాలి రైసు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఊరికూరికనే పాచిపోతుంది రైసు. అలాంటి రైస్ కాకుండా కొంచెం ఫ్రెష్గా ఉన్న రైస్ తీసుకొని రైసు కొంచెం మెత్తగానే ఉడకపెట్టుకోవాలి. రైస్ తీసుకొని రైస్ మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మరి ఓవర్గా వాటర్ వేసుకోకూడదు, రైస్ మునిగే వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ గ్లాసు పాలు తీసుకున్నాను. పాలు వచ్చేసి గోరువెచ్చగా ఉండాలి పాలు, ఎందుకంటే మనం వాటర్ అన్నంలోకి వేసేసరికి పాలు అనేవి చల్లగా అయిపోతాయి. కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు గరిటెలు, చిన్న గరిటెలు పెరుగు. ఈ పెరుగు తోడుకోవడానికి వేసుకుంటాం. ఇలా పాలు నీళ్ళు ఈ అన్నంలో వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. స్పూన్తో కలిపే కంటే చేతితోని అన్నాన్ని మొత్తం బాగా మెత్తగా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి అలా మొత్తం కలిపేసుకున్నాక మనకైతే టేస్ట్ తగ్గట్టు ఆనియన్స్, అంటే ఈ చద్దన్నానికి కొంచెం ఆనియన్స్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మీకు ఎంత ఆనియన్ కావాలనుకుంటే అంత ఆనియన్. నేను ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్లు తీసుకున్నాను. ఒక రెండు వేసేసి పచ్చిమిర్చిని చీలికలుగా చేసి వేసుకున్నాను. పిల్లలైతే డైరెక్ట్గా తినరు కాబట్టి చీలికలు చేసుకుంటే ఆ రసం అనేది అందులోకి మజ్జిగలోకి యాడ్ అయిపోతుంది, అన్నానికి పట్టుకుంటుంది. పిల్లలకి ఆ స్పైస్ అయితే సరిపోతుంది. ఇది ఓవర్ నైట్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మనం టిఫిన్ చేయకుండా ఈ సద్దన్నాన్ని తింటే చాలా హెల్దీ, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి హెల్త్, మనకి టిఫిన్ కూడా చాలా ఈజీ ప్రాసెస్ అయిపోతుంది. నైట్ నానబెట్టుకున్నాము, నైట్ పెట్టుకున్నాము అనుకో, ఇది నైటే చేసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ కల్లా మనకి తోడైపోతుంది. పాలు పెరుగు వేసాం కాబట్టి కొంచెం గట్టిగా అయిపోతుంది. పచ్చిమిర్చిని తీసేసి ఆనియన్ అంతా తీసేసి మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. దీని బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి ఊరు మిరపకాయలు తెలుసుంటాయి కదా మీకు. ఊరు మిరపకాయలు దీనిలోకి the best అని చెప్పొచ్చు. ఇంకా వేరే ఏది వేసుకోవాల్సిన అవసరం లేదు. పచ్చిమిర్చి కూడా అంత టేస్టీగా ఉండదు, కానీ ఊరు మిరపకాయలతోనే ఒక్కసారి తిన్నారనుకో టేస్ట్ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి ఊరు మిరపకాయలు వేయించుకొని దీంతో తిన్నామనుకో చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ వచ్చేసి చాలా మెత్తగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు రైస్ని పలుకుగా చేసుకోకుండా మెత్తగానే ఉడకబెట్టుకోవాలి. అలాగే చేతితోనే స్మాష్ చేసుకుంటే మెత్తగా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. డెఫినెట్గా నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచి ఎలా కుదురుతుందో తప్పకుండా ఫీడ్బ్యాక్ చేయండి. ఇది పూర్వకాలం రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీ కూడా. పిల్లలకు కూడా మనం అలవాటు చేసామనుకో వాళ్ళకు కూడా జనరేషన్ తరగా అలవాటు అయిపోతుంది. నేనైతే ఊరు మిరపకాయలు ఆనియన్ పక్కన పచ్చిమిర్చి పెట్టుకున్నాను. ఊరు మిరపకాయలు వేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching video. Thank you for your time. మరొక వీడియోతో మళ్ళీ మేము ముందంటాను. Bye bye.